తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది India's largest digital media network SumanTV. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కోకిల మంజులశ్రీ గారు. నమస్తే అమ్మ.
జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.
సో మన హైందవ సాంప్రదాయంలో తులసి కోటకి, తులసి మొక్కకి చాలా చాలా ప్రాధాన్యతనిస్తాం. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే అంటూ ఉంటాం. సో తులసి కోట ఎందుకంత ఇంపార్టెన్స్ అండ్ తులసి కోట కథ ఒకటి ఉంటుంది, దాని గురించి ఇవాళ వీడియోలో ప్రేక్షకులకి తెలియజేద్దాం.
చాలా చాలా కావలసినటువంటి ప్రశ్న వేశావు కీర్తి. ఎందుకంటే ఇప్పుడు భగవంతుణ్ణి నమ్మేవాళ్ళు ఉంటారు, ఉండరు. ప్రకృతిని నమ్మేవాళ్ళు ఉంటారు, ప్రకృతిని నమ్మని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఎందుకంటే అది సత్యం కనిపిస్తుంది. అలాగే సైన్స్ని నమ్మేవాళ్ళు కూడా ఉంటారు తప్పనిసరిగా. భగవంతుడిని నమ్మని వాళ్ళైనా ఉంటారు, కానీ సైన్స్ని నమ్మేవాళ్ళు మాత్రం అందరూ ఉంటారు. ఎందుకంటే అది కూడా కనిపిస్తుంది కాబట్టి. ఇలాగా ఎన్ని కోణాలలో చూసినప్పటికీ కూడా తులసి యొక్క మాహాత్మ్యం, తులసి యొక్క గొప్పతనం ఎటువైపు చూసినా కూడా ఆశ్చర్యపరిచేటటువంటిదిగానే ఉంటుంది. అంత గొప్పదనమాట. అందుకే ఎన్ని రకాలుగా ఎన్నో కోణాలలో చూసినటువంటి మన పెద్దలు తులసి అమ్మవారి యొక్క పూజ తప్పనిసరి మన జీవితంలో, మన దైనందిన కార్యక్రమాలలో. అలా చక్కగా స్నానం చేసి వస్తూ వస్తూనే తులసి అమ్మవారిని పూజించటం, నమస్కరించటం, పసుపు కుంకుమ ఉంచటం, అక్షతలు ఉంచటం, అలాగే పుష్పాలు ఉంచటం, అలంకరించటం. ఊరికే ఏదో ఒక మొక్క కుండి అలా కాకుండా దానికి ఒక పెద్ద విశేషమైనటువంటి అలంకారం, ఒక కోట. మీరే అన్నారు కదా తులసి కోట అంటే అది ఒక కోట కట్టేస్తున్నాం అనమాట. అంటే అంత ప్రయారిటీ ఇచ్చారు, అంత ప్రాధాన్యత ఇచ్చింది దేనికోసం అంటే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకురా నీ జీవితంలో, ఇది నీ జీవితంలో ఒక భాగం. ఎలాగైతే బ్రష్ చేసుకోవటం, స్నానం చేసుకోవటం అంతా ఎలాగనో డ్రెస్ చేసుకోవటం ఇదంతా ఎంత తప్పనిసరి ఒక విధినో, అలాగా స్నానం చేసి వస్తూ వస్తూ నువ్వు ఇంత కుంకుమ పెట్టుకొని చక్కగా తులసమ్మ వారి చుట్టూ ప్రదక్షిణలు చేయడం, ఆ తులసి దళాలు నీళ్లు పోయటం, హారతి ఇవ్వటం, అగరబత్తి పెట్టడం, పుష్పాలు పెట్టడం, ఆ తులసి దళాల్ని తీసుకొని మనం దేవుడికి సమర్పించటం, దేవుడికి సమర్పించిన తర్వాత తిరిగి మనం తీసుకోవటం.
నీళ్లు పోయటం తీసుకోవడం. అయితే ఎన్నో రకాల ఔషధ గుణాలున్న చెట్లు, మొక్కలు ఎన్నో ఉన్నాయి.
కరెక్ట్
కానీ ప్రాధాన్యత ఎక్కువ మాత్రం ఫస్ట్ ప్లేస్ ఎప్పుడు మనం తులసి చెట్టుకే ఇస్తాం.
కరెక్ట్.
ఎందుకని?
ఉండేటటువంటి వృక్ష సంబంధమైనటువంటి శాస్త్రవేత్తలు అందరూ కూడా రీసెర్చ్ చేసి చెప్పినటువంటిది ఏంటి ఆఫ్టర్ 8 years అంటే కృష్ణ తులసి. తులసిలో కూడా మళ్ళీ 8 రకాలు ఉన్నాయి. ఆ 8 రకాల తులసుల్లో కూడా కృష్ణ తులసి దా నెంబర్ 1. మనందరికీ కూడా తెలుసు, ఒక ఎర్రటి ఈన, ఆ తులసి చిన్న ఆకులుండి కొద్దిగా లైట్ పింకిష్ రెడ్డిష్ ఉంటుంది ఆకులో, మధ్యలో ఈన అంటారు కదా, ఆకు మొదలు మధ్యలో అట్లాగా అంచులెమ్మట అంతా రెడ్డిష్ ఉంటుంది, డార్క్ కొద్దిగా బ్లాక్ మిక్స్డ్ గ్రీన్ లాగా ఉంటుంది ఆకు.
అవును.
చిన్న ఆకు ఉంటుంది, అది కృష్ణ తులసి.
అవును. ఓకే.
సో ఆ కృష్ణ తులసిలో ఉన్నటువంటి విలువలు, ఔషధ విలువలు ఏ మొక్కలో కూడా, not only తులసి, ఏ మొక్కలో కూడా లేవు, ఏ ఆకులో కూడా లేవు. ఆ ఒక్క తులసి సేవనం అనేటటువంటిది 360 రకాలైనటువంటి వ్యాధులకి రామబాణం లాంటి మందు.
వావ్!
సో అందుకని మనం చక్కగా పొద్దున వెళ్ళడం, ఆ తులసమ్మ దగ్గర ఆ గాలి పీల్చుకోవటం, దాన్ని భక్తి శ్రద్ధలతో పూజించటం, ఆ తులసిని తీసుకెళ్ళి భగవంతుడికి సమర్పించటం, తిరిగి మనం తీసుకోవటం, ఇది మొత్తం తులసి సేవ అంటే. అయితే సందర్భం కాబట్టి ఇంకొక మాట మనం చాలా ముఖ్యమైనది మాట్లాడుకోవాలి. తులసమ్మ ఏ తులసి కోటలో అయితే పూజ చేస్తామో ఆ తులసి కోటలోని తులసి దళాలు భగవంతుడికి పనికిరావు అంటారు.
మనం పూజ చేసే
మనం ఏ మొక్కకైతే పూజ చేస్తామో ఆ తులసి కోటలోని దళాలు, దళం అంటే ఏంటి, 3 ఆకుల కలయిక చిగురు దగ్గర ఆ తులసి దళమే పెడతాం.
మూడ
తులసి ఆకులతో పూజ చేయకూడదు, ఇప్పుడు తులసి దళం మాత్రమే వాడాలి. అలాగే ఆ తులసి దళం కూడా ఆ కోటలోది పనికిరాదు అని చెప్తారు చాలామంది. ఇది ఒక మూఢనమ్మకం, ఇది తప్పు. తులసి అంటే ఎందుకు ప్రారంభమైంది బహుశా అంటే, అది ఒక మొక్క రోజు ఏం చేస్తుంటే అక్కడ మొక్కే ఉండకుండా పోతుంది, పెరగదని చెప్పేసి అలా.
అంటే మనం కూడా పూజ చేసుకుంటాం కదా భగవంతుడిగా భావించి
అయితే ఇందులో ఒక లాజిక్ మనం ఆలోచించాలి. తులసమ్మ ఎవరు? శ్రీ మహాలక్ష్మి, స్వామిని భర్తగా పొందినటువంటి స్త్రీ. ఆవిడ ఎప్పుడు స్వామి పాదాల దగ్గర ఉండాలనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి కోరికతోటి తులసి మొక్క జన్మనెత్తింది. ఎక్కడ ఎక్కడ తులసి పరిమళం ఉంటే అక్కడక్కడ నారాయణుడు ఉంటాడు అని శాస్త్రం. కాబట్టి ఇప్పుడు తులసమ్మకి ఏమి ఇష్టం? స్వామి పాదాలను చేరడం ఇష్టం. నీతోని పూజలు పొందటం కాదు ఆమెకి ఇష్టం. నువ్వు నీకోసం పూజ చేసుకుంటున్నావు, తులసమ్మ కోరిక కాదు నువ్వు పూజ చేయాలని. తులసమ్మకి ఏమి ఇష్టం? స్వామిని చేరాలని ఇష్టం. కాబట్టి నువ్వు పూజ చేసేసి దాన్ని ఎప్పటికీ అది అంటరాని దానిలాగా ఆ దళం దేవుడికి పనికిరాదు అని చాలామంది చేస్తుంటారు, అది తప్పు. ఆ తులసి కోటలోది కూడా తీసుకొని మనం భగవంతుడికి సమర్పించవచ్చు, సమర్పించాలి కూడా.
సమర్పించవచ్చు. చాలు.
కానీ ఇంకా వేరే తులసి మొక్కలు లేకుండా ప్రతిరోజు తులసి దళం పెట్టాలి కాబట్టి ఇంకా మొక్కలు లేకపోతే రోజు దీన్నే తీసేస్తుంటే అసలు అక్కడ మొక్కే ఉండదు. కాబట్టి దానిలో తీయకుండా బయటికి తీయండి అని అంటారు. అంతేగాని కూడదు అని మాత్రం కాదు. ఇది భారతదేశంలో ఉండి సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి ఎన్ని కోట్ల మంది ఆడవాళ్ళు ఉన్నారో నాకు తెలిసినంత వరకు అన్ని కోట్ల మంది తప్పుగానే ఆలోచిస్తుంటారు, ఎక్కడో ఏ 1% తప్పించి. సో ఈ తులసి కోటలోని దళం కూడా భగవంతుడికి చాలా ప్రియమైనటువంటిది కాబట్టి మనం అది కూడా స్వామివారికి సమర్పించాలి.
రైట్. అయితే 8 రకాల తులసి మొక్కలు ఉన్నాయన్నారు కదమ్మా. ఇంట్లో ఇది పెట్టాలి, ఇది పెట్టకూడదు అనే సంప్రదాయం ఏమన్నా ఉందా?
ఏం లేదు, ఏదైనా పెట్టచ్చు.
అంటే అంటారు కదా కృష్ణ తులసి రామ తులసి కలిపి పెట్టకూడదు, అవన్నీ అపోహలేనా?
అవన్నీ అపోహలే. రామ తులసి పెట్టచ్చు, సీతా తులసి పెట్టచ్చు, కర్పూర తులసి పెట్టచ్చు, ఇంకేముంది, లవంగ తులసి అంటారు, అది పెట్టచ్చు. నువ్వు ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి ఎక్కువగా ఆచారంగా ఉన్నటువంటిది కృష్ణ, రామ, సీత అంతే.
ఓకే.
సో అంతవరకు
ఒక విధమైన పూజలే అన్నిటికీ.
అన్నిటికీ ఒకటే పూజలు, అందులో ఇంకా అడవి తులసి అని ఉంటుంది. మనం కొద్దిగా అట్లా కొద్దిగా ఫారెస్ట్రీ అట్లా అవుట్ ఆఫ్ సిటీ ప్లేసెస్ బాగా పెద్ద పెద్దగా ఉంటాయి.
కొంచెం లీవ్స్ పెద్ద పెద్దగా ఉంటాయి.
వర్షానికి ఊరికే ఒక పెద్ద అడవిలాగా పెరిగిపోతుంటుంది. అసలు అటువైపు వెళ్తే చాలు, అక్కడ నీళ్లు పడి వర్షం పడ్డప్పుడు అట్లా వెళ్తుంటేనే మొత్తం ఆ గాలికి మొత్తం ఆ పరిమళం వస్తుంటుంది.
కరెక్ట్.
అది కూడా విలువైంది. అన్నీ విలువైనటువంటివి తులసి అన్నటువంటివన్నీ, ఆ జాతివన్నీ కూడా విలువైనటువంటివి. కాకపోతే మనకి అట్లా అలవాటు అయిపోయింది, తులసి అనగానే అలా ఉంటేనే విత్తనం అది తులసి అని అలా తప్ప అన్నీ మంచివి. వాటిలో అన్నిటిలో ఫస్ట్ ప్రయారిటీ కృష్ణ తులసికి.
రైట్. అయితే అమ్మ, మన నెక్స్ట్ ఎపిసోడ్లో కృష్ణ తులసి, రామ తులసి లేదా అసలు ఈ తులసి అమ్మవారికి సంబంధించిన కథ ఒకటి ప్రేక్షకులకి తెలియజేద్దాం.
తప్పకుండా.
నమస్కారం.
జై శ్రీకృష్ణ.